అందరికీ నమస్తే అండి. సో ఇందాక ఈరోజు అసెంబ్లీ ముగిసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు అండ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా ఒక 20 నిమిషాల పాటు ప్రత్యేకంగా భేటీ అయ్యారనమాట. సో ఈ భేటీ మీద రకరకాల వార్తలు వస్తున్నాయి. సో ఎందుకు స్పెషల్గా ఎందుకు కలిశారు, స్పెషల్ ఏమిటని. ఇందులో ప్రత్యేకత ఏమీ లేదు. అర్జెంటుగా ఎందుకు కలిశారు అంటే ఎమ్మెల్సీలకు సంబంధించి ఇప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీల ఎన్నికకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయింది, షెడ్యూల్ రిలీజ్ అయింది. ఇందులో 5 ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఈ 5 కూడా కూటమికే దక్కుతాయి. సో దాని మీద ఈ ఎంపిక ప్రక్రియ దాదాపుగా కొలిక్కొచ్చింది. జనసేన పార్టీ నుంచి ఒకళ్ళు 99.99% నాగబాబు గారే. ఇంకా చివరి నిమిషంలో అనూహ్యంగా ట్విస్టులు ఉంటే చెప్పలేం, కానీ నాగబాబు గారినే ఎమ్మెల్సీగా తీసుకొని మంత్రి పదవి ఇవ్వాలనేది ఒక ఆలోచన అనమాట. కాబట్టి అది అయితే మిగిలిన 4లో ఒకటి బీజేపీ వాళ్ళు అడుగుతున్నారు. సో మొత్తం 5 ఎమ్మెల్సీల్లో ఒకటి జనసేనకి ఇవ్వగా 4 ఉంటాయి కదా, ఆ 4లో ఒకటి బీజేపీ వాళ్ళు అడుగుతున్నారు. బీజేపీ వాళ్ళు మాధవ్ గారికి ఇవ్వాలి అనేది వాళ్ళ ఆలోచన. మాజీ ఎమ్మెల్సీ మాధవ్ గారు ఉన్నారు కదా, ఆయనకి ఇవ్వాలనేది బీజేపీ ఆలోచన. కానీ చంద్రబాబు నాయుడు గారేమో లేదు, పార్టీలో చాలామంది ఎమ్మెల్సీల కోసం వెయిట్ చేస్తున్నారు. సో సీట్లు కోల్పోయిన వాళ్ళు, సీట్లు త్యాగం చేసిన వాళ్ళు టీడీపీలో చాలామంది ఉన్నారు. దాదాపుగా మాకే ఒక 20-25 ఎమ్మెల్సీలు కావాలి. సో ఇప్పుడు ఆల్రెడీ రాజ్యసభ కూడా మేము వదులుకొని ఈ బీజేపీకి బలం లేకపోయినా ఇవ్వాల్సి వచ్చింది. సో ఈ టైంలో ఈ 4 ఎమ్మెల్సీలు కూడా, ఈ 4 ఎమ్మెల్సీలు ఇవ్వడానికి ఒక 20 మంది పోటీ పడుతున్నారు. ఇదే మేము సర్దుబాటు చేసుకోవాలి. ఈ టైంలో బీజేపీకి ఒకటి ఇస్తే కష్టం అని కొంచెం బాబు గారు కూడా ఎటువంటి మొహమాటం లేకుండా నిర్మోహమాటంగానే చెప్పడం అదంతా జరిగింది. సో దాని మీద చర్చించడానికి మరోసారి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు భేటీ అయ్యారు. ప్రధానమైన చర్చ అయితే అదే, ఎమ్మెల్సీలు ఎంపికకి సంబంధించి. సో ఎవరు, పిఠాపురం వర్మ గారు దాదాపుగా కన్ఫర్మ్ అంట, ఆయనకి ఇస్తారు. అలాగే కొవ్వూరు జవహర్ గారు దాదాపుగా ఆయనకు కూడా ఇచ్చే అవకాశం ఉంది అంటున్నారు. ఇక మిగిలిన పేర్లు చాలా వినిపిస్తున్నాయి. ఇంకా కొమ్మాలపాటి శ్రీధర్ గారి పేరు ఒకటి, తర్వాత ఇంకా అది ఇది అని చాలా పేర్లు వినిపిస్తున్నాయి. మేబీ ఎవరికి ఇస్తారనేది మనమైతే ఖచ్చితంగా చెప్పలేం, కానీ సామాజిక సమీకరణాలు ఎక్కువగా క్యాలిక్యులేట్ చేస్తున్నారు. అలాగే మోపిదేవి వెంకటరమణ గారికి కూడా దాదాపుగా ఇచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఆయన రాజ్యసభగా ఉంటూ రాజ్యసభకు రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు కాబట్టి ఆయనకు కూడా ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆయన మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన నాయకుడు కాబట్టి మేబీ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అది ఒకటి చూస్తున్నారు. సో మేబీ వీళ్ళ ముగ్గురికి కన్ఫర్మ్ అవ్వచ్చు. వీళ్ళ ముగ్గురు తర్వాత ఇంకా ఇంకొకటి ఎవరికి ఇస్తారనేది, ఎందుకంటే విపరీతమైన కాంపిటీషన్ ఉంది. దేవినేని ఉమా గారు అని కొంతమంది అంటున్నారు, లేదు ఇంకా మారొచ్చు అని కొంతమంది అంటున్నారు. సో ప్రాథమికంగా మనం చెప్పుకుంటే ఒకటి నాగబాబు గారికి, మిగిలిన 4 పిఠాపురం వర్మ గారికి, కొవ్వూరు జవహర్ గారికి, దేవినేని ఉమా గారికి, మోపిదేవి వెంకటరమణ గారికి అనేది ఒక ప్రాథమిక అంచనా. మేబీ చివరి నిమిషంలో చాలా మారుతాయి, ఎందుకంటే చంద్రబాబు గారు ఏది కూడా అంత ఈజీగా తేల్చే టైప్ కాదు.
సో ఈ ఎమ్మెల్సీలకు సంబంధించి ఈ అంశం మీదకి సంబంధించి చర్చించడానికి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చాలాసేపు దాదాపుగా 20 నిమిషాలు భేటీ అయ్యారు. దీంతోపాటు ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికలు కౌంటింగ్ జరుగుతోంది. ఈ కౌంటింగ్లో ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీకి సంబంధించి నెగిటివ్ రిజల్ట్ వచ్చిందనమాట. సో దాని మీద కూడా చర్చించడానికి, సో అది ఎందుకు ఏమైంది అనేది చర్చించడానికి దాని మీద కొంత ఖచ్చితంగా ఒక 2-3 రోజుల పాటు నెగిటివ్ ప్రచారం జరుగుద్ది. సో అయితే దానికి ఏమాత్రం డామినేట్ చేస్తూ కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఆలపాటి రాజా గారికి భారీ మెజారిటీ వస్తుంది గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో. సో ఇది కొంత కవర్ అయినట్టే. ఇక ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి రిజల్ట్ ఇంకా పూర్తిగా రాలేదన్నమాట. దాంతోపాటు ఈ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న తీరు, బడ్జెట్ వ్యవహారము, బడ్జెట్లో కేటాయింపులు, అలాగే ఈ 7వ తేదీన కేబినెట్ భేటీ జరగబోతోంది. ఆ కేబినెట్లో పెట్టాల్సిన ఫైళ్ళు, ఈ వ్యవహారాలన్నీ కూడా చర్చించడానికి ఒక 20 నిమిషాల పాటు భేటీ అయ్యారు. దీనిలో రకరకాలు అంటే వేరే వేరే ఛానల్స్లో రకరకాలుగా వస్తున్నాయి. మన సబ్స్క్రైబర్స్ కూడా నాకు లింకులు పెట్టి అది ఇది అని అడుగుతున్నారు. సో ఇదనమాట. సో అంతకుమించి ఇంకా వేరే వ్యవహారం అయితే లేదండి. Thank you. ఏదైనా సరే సూటిగా స్పష్టంగా ఉన్నది ఉన్నట్టు మన ఛానల్లో కంటెంట్ చెప్పేస్తాము. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.